సంఘానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ జాలవు. పాతాళలోకం అనే ఒక లోకం ఉంది, అది పాపుల్ని ఆకర్షిస్తున్నటువంటి లోకం. భూలోకంలో మనుషులు నివసించడానికి దేవుడు ఎలాగైతే ఇవన్నీ ఏర్పాటు చేశాడో, మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఏ లోకంలో ఉన్నామంటే భూలోకంలో ఉన్నాం. అది మన సెన్స్ చెప్పేస్తుంది. ఇప్పుడు అలాగే పాతాళలోకము అదొక ప్రమాదకరమైన లోకం. పాపంతో నిండిపోయి దైవ భయం లేకుండా, దేవునికి దూరంగా, దేవుని యందు భక్తి లేకుండా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే ఆలోచన లేకుండా, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారు, చచ్చి బ్రతికి మరలా చచ్చిన వారు, వీళ్ళందరూ కూడా ఉండేటువంటి లోకమే పాతాళ లోకం. అది చాలా ప్రమాదకరమైనది, భయంకరమైనది. దాని నుండి తప్పించగలవాడెవడు, దాని నుండి విడిపించగలవాడెవడు అని అందరూ ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో యేసుక్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి అభయం ఏమిటంటే, ఈ బండ మీద నా సంఘమును కడతాను. నేను ఏ బండ మీద అయితే ఈ సంఘాన్ని కడతానో ఆ సంఘము ముందట పాతాళ లోక ద్వారములు ఏమవ్వవు, ఆ నిలువ నేరవు. పాతాళ లోక ద్వారములు నిలువ జాలని ఒకే ఒక్క చోటు ఏదైనా ఉంది అంటే అది సంఘమే, సంఘమే.